శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం ఎలుపోడు గ్రామం. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి దగదర్తి మండలంలోని పలు గ్రామాల ప్రజలు ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. కృష్ణారెడ్డికి అడుగడుగున పూలమాలలతో, పూల జల్లులతో ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కావలి నియోజకవర్గ రూపురేఖలు మార్చి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఒక అవకాశం ఇవ్వవలసిందిగా ఓటర్లను దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాలేపాటి సుబ్బానాయుడు, స్థానిక TDP నాయకులు పాల్గొన్నారు.